సంగారెడ్డి పట్టణంలోని 36వ వార్డు మంజీరానగర్లోని పోచమ్మ దేవాలయంలో కార్తీకపౌర్ణమి పురస్కరించుకొని దీపోత్సవం వైభవంగా నిర్వహించారు. కౌన్సిలర్ మాధురి ఉదయభాస్కర్ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల నిర్వహణలో జరిగిన దీపోత్సవ కార్యక్రమంలో హరీష్ గౌడ్, భాస్కర్, గోపాల్, గణేష్, కృష్ణ మరియు మహిళలు, స్థానిక కాలనీవాసులు పాల్గొన్నారు.
దీపోత్సవ కార్యక్రమానికి కానీ ఇతర అన్ని రకాల వస్తువు గౌడ్ గారికి వారి కుటుంబ సభ్యుల
ఉండండి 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 అన్నా కొంచెం ఉండు, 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 ఒక్క నిమిషం ఆగు.
ఇట్లా గణేష్ క్యాండిల్ ప్లస్ ఇగో గ్లాసులో ఆయిల్ ఉన్నది కదా, ఆయిల్ తీసుకుని అందరు వస్తారు కానీ వాళ్ళు
కూర్చోమ్మా.
పిల్లలు వెనకకు చూసుకొని శారీస్ అవి చూసుకొని
నువ్వు ఇంతేనా?
అట్లా. ఓకే రైట్ ఒకసారి మైక్ తీయమ్మా అది.
చాలు, మేము ఐసి.
ఇది మన ఈ కార్తీకపౌర్ణమి దీపోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ దీపజ్యోతి ప్రజ్వలన చేసేటప్పుడు మీ మీ డ్రెస్సులు, చిన్న చిన్న పిల్లలు మీ మీ డ్రెస్సులు కొంచెము జాగ్రత్తగా చూసుకోండి.
కూర్చోమ్మా, కూర్చో, కూర్చుంటావా? ఇది కరెక్ట్ ఫోటో. ఓకే, ఇది పేపర్కి వచ్చేది.
వెనక ముందు అన్ని వైపులా
ఇక్కడ తీసుకోమ్మా.
దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతున్నాం. మాకు కలిగించాలని, ఆ శక్తిని మాకు ప్రసాదించాలని అమ్మవారిని మేము కోరుకుంటూ ఉన్నాం. కార్తీక మాసము సందర్భంగా నేటి ఈ కార్తీకపౌర్ణమి రోజున మన మంజీరా నగర్లో వెలిచిన పోచమ్మ అమ్మవారి గుడిలో జరుగుతున్న ఈ దీపోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో, మహిళా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
సరే, దీపాలు జరుపుకున్నాం, ఆనందంగా ఉన్నాం.
ఈ దీపోత్సవ కార్యక్రమంలో వందలాది మంది మహిళలు తమ తమ భక్తి మేర, శ్రద్ధ మేర విచ్చేసి తమ తమ కోరికలు నెరవేరాలని చెప్పేసి 365 రోజులు తమ భక్తి శ్రద్ధలతో సుఖ సంతోషాలతో ఇంటిల్లిపాదులు ఉండాలన్న ఆకాంక్షతో వాళ్ళు తమ జ్యోతి వెలిగించి ఆకాంక్షలు నెరవేరాలని అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ మరొకసారి ఈ కార్తీకపౌర్ణమి దీపోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చడంలో తోడ్పాటు అందించిన హరీష్ గౌడ్ గారికి, గణేష్ గారికి, గోపాల్ గారికి, మా పంతులు గారికి, ఇదే కాక కాలనీ పెద్దలందరికీ కూడా మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో పోచమ్మ మాతాకి.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
భక్తులారా, కొంచెం జాగ్రత్త వహించాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ సంగారెడ్డిలోని మంజీరానగర్ కాలనీలోని పోచమ్మ గుడి ఆలయం ప్రాంగణంలో దీపోత్సవం జరుపుకుంటున్నాము.
దగ్గర దగ్గర ఉండండి.
చాలా కనుల విందుగా ఉంది. వివిధ రకాల గ్రూపులు కలిసి ఇక్కడ అలంకరణకి చక్కటి ముందే ఏర్పాటు చేసినాము. ఆ ఏర్పాటు చేసిన దానిలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని చక్కగా జరుపుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మంజీరానగర్ కాలనీలోని మన వార్డు కౌన్సిలర్ ఉదయ్ భాస్కర్ గారు చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో ఒక భాగంగా ఈ కార్తీక పౌర్ణమి ఒకటి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.